నమస్తే, welcome to Kiran T V. ఇంతకుముందు వేదా ఇన్స్టిట్యూట్ నుంచి మనం కొన్ని వీడియోస్ చూసాం కదా. Dot net full stack courses కూడా వీళ్ళ దగ్గర నేర్పిస్తున్నారు అనే విషయం నేను మీకు చెప్పాను. అయితే ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, అలీ గారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అలీ గారు.
యాహ్! నమస్తే అండి.
సో సో మనం ఇంతకుముందు వీడియోలో డేటా అనలిటిక్స్ గురించి మాట్లాడాం కదా.
Yeah!
So dot net full stack కోర్సెస్లో కూడా ఇంకా స్కిల్స్ ఉన్నాయి అని అన్నారు మీరు ఇందాక మనం మాట్లాడేటప్పుడు.
Yeah!
సో దాని గురించి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ మన వ్యూవర్స్ కోసం ఇస్తే బాగుంటుంది కదా. డాట్ నెట్లో ఇంకా స్కిల్స్ ఏం నేర్చుకునేవి ఉంటాయి, అసలు డాట్ నెట్ ఎందుకు నేర్చుకోవాలి, ఎవరు నేర్చుకోవాలి?
ఓకే. సో, యాక్చువల్‌గా dot net full stack development అనేది ఒక కంప్లీట్ సెట్ ఆఫ్ కోర్స్ అనమాట. సో, ఆ కంప్లీట్ సెట్ ఆఫ్ కోర్స్‌ని మనం నేర్పించేవి చాలా టెక్నాలజీస్ ఉంటాయి. మనం ఫ్రంట్ ఎండ్ నేర్పిస్తాము, బ్యాక్ ఎండ్ నేర్పిస్తాము. ఓకే.
అంటే యూజువల్గా వేరే ఇన్స్టిట్యూట్స్లో ఎలా ఉంటాయి, ఏదో ఒకటే నేర్పిస్తారా?
సో, ఆహ్, ఫుల్ స్టాక్ నేర్పిస్తారు. బట్ ఏంటి అంటే ఆహ్, వాళ్ళకేంటి ప్రతి స్కిల్ సెట్‌లో ఆహ్, కొన్ని ఆస్పెక్ట్ వరకే నేర్పిస్తారనమాట. జస్ట్ అప్లికేషన్ డెవలప్‌మెంట్ ఎలా జరగాలనేది నేర్పిస్తారు కానీ, ఇప్పుడు స్టూడెంట్స్ అనేవి ఆహ్, డిఫరెంట్ స్కిల్ సెట్స్ నేర్చుకున్న తర్వాత వాటిని ఎలా యుటిలైజ్ చేసుకోవాలనే క్లారిటీ అనేది ఉండదనమాట.
ఓకే.
సో, ఆహ్, ఇప్పుడు మన దగ్గర మనం ఇస్తున్న dot net full stack ఆహ్, డెవలప్‌మెంట్ కోర్స్‌లో యాక్చువల్‌గా టూ పార్ట్స్ చేసుకోవచ్చు దాన్ని. Front end, back end. Okay. And front end, back ఎండ్‌లో ఇంకా ఏంటి అంటే ఫ్రంట్ ఎండ్‌లో టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి యూఎక్స్ డిజైన్ ఇంజినీరింగ్ అని కూడా అంటారు. ఇంకొకటి యూఐ యూజర్ ఇంటర్ఫేస్ ఇంజినీరింగ్ అంటారు. సో, బ్యాక్ ఎండ్‌కి వచ్చేసరికి A P I and database. Okay.
Okay.
So, ఇప్పుడు మనము డాట్ నెట్ ఫుల్ స్టాక్ కోర్స్‌లో నేర్పిస్తున్న టెక్నాలజీస్ ఏంటి అంటే యూఎక్స్ కోసం నేర్పిస్తుంది H T M L, C S S, Bootstrap. Okay. ఈ టెక్నాలజీస్ యూస్ చేసుకొని స్టూడెంట్స్ ఇన్ కేస్ వాళ్ళకి ఫుల్ స్టాక్ వర్కౌట్ అవ్వకపోయినా జస్ట్ డిజైన్ ఇంజనీరింగ్ అనే కోర్స్కైనా ఆ జాబ్ రోల్స్కైనా అప్లై చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో, అలానే దాంతోపాటు ఫ్రంట్ ఎండ్లోనే మనం జావా స్క్రిప్ట్ నేర్పిస్తున్నాము, రియాక్ట్ నేర్పిస్తున్నాము, రియాక్ట్ జేఎస్ అంటారు. ఓకే. సో, వీటిని యూస్ చేసుకొని ఇన్ కేస్ ఫుల్ స్టాక్ అవ్వకపోతే ఫ్రంట్ ఎండ్లో జస్ట్ యూఎక్స్, యూఐ ఈ టూ టెక్నాలజీస్ ఇప్పుడు నేను చెప్పినవి H T M L, C S S, Java, Bootstrap, okay, and React J S. So, ఇవి యూస్ చేసుకొని ఏంటి అంటే వాళ్ళు ఓన్లీ ఫ్రంట్ ఎండ్ రోల్స్కైనా అప్లై చేసుకోవచ్చు. సో, సిమిలర్లీ ఇప్పుడు మీకు బ్యాక్ ఎండ్కి వచ్చేసరికి ఏపీఐ ఉంటాయి.
ఓకే.
ఏపీఐకి మీకు కావాల్సిన కోర్సెస్ మనం ఏం నేర్పిస్తున్నాం స్కిల్స్ అంటే సి షార్ప్ నేర్పిస్తున్నాము, dot net, A S P dot net, A D O dot net and M V C అంటారు. ఓకే. సో, ఇవి యూస్ చేసుకొని వాళ్ళు ఏపీఐ వెబ్ డెవలపర్ కానీ లేదంటే వెబ్ డెవలపర్ కానీ, ఓకే, బ్యాక్ ఎండ్ డెవలపర్ కానీ ఇలాంటి జాబ్ రోల్స్ అప్లై చేసుకోవచ్చు. సో, వీటితో పాటు అడిషనల్గా మనము డేటాబేస్ స్కిల్స్ కూడా సపరేట్గా నేర్పిస్తున్నాము.
ఓకే.
యాక్చువల్గా మీకు డేటాబేస్ అంటే జస్ట్ డేటాబేస్ ఏంటి అని సీక్వెల్ నేర్పించేస్తారు. బట్ మనం అలా కాకుండా in case front end back end work out అవ్వకపోతే మన స్టూడెంట్స్కి ఏంటి అంటే డేటా అనాలిసిస్ కూడా చేసుకునేదానికి మనము సీక్వెల్ అండ్ మాంగో డీబీ కూడా నేర్పిస్తున్నాము. So, రెండు డిఫరెంట్ డేటాబేసెస్ అనమాట.
okay.
ఒకటి సీక్వెల్, ఒకటి నో సీక్వెల్ డేటాబేసెస్.
సో ఇలా ఓవరాల్గా మనం ఇప్పుడు చూసుకుంటే వాళ్ళకి almost six job opportunities, different job ఆపర్చునిటీస్లో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు.
oh ఒక కోర్స్ చేస్తే కనుక డిఫరెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి అంటారు, రైట్?
యా యా అవును. సో ఇప్పుడు ఈ సిక్స్ జాబ్ ఆపర్చునిటీస్ ఏంటి అంటే ఒక డిజైన్ ఇంజనీరింగ్ అయిపోవచ్చు, లేదంటే ఒకటి U I engineering. Okay, same back ఎండ్లో వచ్చేసరికి ఏపీఐ ఇంజనీరింగ్, లేదంటే database engineer or database administrator.
Right.
Okay, so వీటిని కాదు మాకు ఫ్రంట్ ఎండ్ కానీ బ్యాక్ ఎండ్ కానీ కావాలి అనుకుంటే వాళ్ళు ఫ్రంట్ ఎండ్ ఇంజనీర్గా అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ ఎండ్ ఇంజనీర్ కానీ అప్లై చేసుకోవచ్చు.
రైట్.
సో ఓవరాల్గా అలా కాదు, నేను ఫుల్ స్టాక్లో అప్లై చేసుకుంటాను అంటే డైరెక్ట్గా ఫుల్ స్టాక్ ఇంజనీర్ కూడా అప్లై చేసుకోవచ్చు.
రైట్.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెట్ ఆఫ్ స్కిల్స్తో ఏంటి అంటే వాళ్ళు వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి. మనం ఏంటి అంటే జస్ట్ వీళ్ళకి ఫుల్ స్టాక్ నేర్పియాలనే ఇంటెన్షన్తో నేర్పియట్లేదు. ప్రతి టెక్నాలజీకి ఇండివిజువల్గా ట్రీట్ చేసి వాళ్ళు ఏ టెక్నాలజీ యూస్ చేసుకున్నా వాళ్ళకి ఈ సెట్ ఆఫ్ స్కిల్ సెట్స్తో వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు మనం ప్రతి స్కిల్స్ ఆఫ్ స్కిల్ సెట్ని ఇండివిజువల్గానే ట్రీట్ చేసి స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తున్నాము.
రైట్. సో ఇది మీరు చెప్పినట్టుగా అయితే డెఫినెట్గా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉండాల్సిన అవసరం లేదు. Any graduate can undergo this training, right?
Yeah
So and ఇంకా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఇప్పుడు వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే దొరుకుతాయి అంటారా జాబ్స్ అనేవి?
yeah why not. ఇప్పుడు వీళ్ళు ఈ స్కిల్ సెట్స్ నేర్చుకున్నారు అంటే వాళ్ళు ఒకసారి జాబ్స్ అప్లై చేయడం స్టార్ట్ చేశారు మార్కెట్లో అంటే
మీ సైడ్ నుంచి కూడా హెల్ప్ ఉంటుందా?
మన సైడ్ నుండి మొత్తం స్కిల్ సెట్స్కి కావాల్సిన హెల్ప్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాము. స్టూడెంట్స్కి కావాల్సిన గైడెన్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఏ టెక్నాలజీ యూస్ చేసుకొని ఎలాంటి జాబ్ రోల్స్ వాళ్ళు అప్లై చేయాలనే కౌన్సిలింగ్ మనం ఇస్తున్నాము.
Right.
ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వాల్సిన కౌన్సిలింగ్ మనం ఇస్తున్నాము. సాఫ్ట్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ అనేవి మనం ప్రిపేర్ చేపిస్తున్నాం అనమాట స్టూడెంట్స్ని. సో That వాళ్ళు ఒకసారి వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయిపోయింది అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్లో అప్లై చేసుకొని ఎండ్ గోల్ is వాళ్ళకు ఒక జాబ్ రావాలి.
Okay.
ఓకే, ఈ స్కిల్ సెట్స్ మనం ఇస్తున్న స్కిల్ సెట్స్లో ఏది కూడా వాళ్ళు జస్ట్ కొంత టైం వరకు ఉంటుంది, తర్వాత వాళ్ళ కెరియర్లో గ్రోత్ అనేది ఉండదు అన్నట్టు ఉండదండి.
Right.
మీరు ఏ స్కిల్ సెట్స్ తీసుకున్నా ఇది లాంగ్ టర్మ్గా స్టూడెంట్స్కి అనేది వర్క్ అవుతుంది.
రైట్.
సో జస్ట్ స్టూడెంట్స్ అనే కాకుండా ఆల్రెడీ వర్క్ చేస్తున్న ప్రొఫెషనల్స్, IT side switch అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ కోర్సెస్ని యూస్ చేసుకొని వీటి నుండి బెనిఫిట్స్ అనేవి తీసుకోవచ్చు.
ఓకే. ఎంత డ్యూరేషన్ ఉంటుంది కోర్సు?
ఒకవేళ మనం ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ జాయిన్ అవ్వాలి అనుకుంటే స్టూడెంట్స్కి త్రీ టు ఫోర్ మంత్స్ ఉంటుంది dot net full stack development. అలా కాదు నేను జస్ట్ ఫ్రంట్ ఎండ్ నేర్చుకోవాలనుకుంటే మనం అలా కూడా టేకప్ చేసుకుంటున్నాం బ్యాచెస్ని.
సో వాళ్ళ ఆప్షన్ ఉందన్నమాట, ఫ్రంట్ ఎండ్ నేర్చుకున్న ఆ కోర్స్కి వచ్చే ముందే వాళ్ళు ఇవి డిసైడ్ చేసుకొని మీకు చెప్పొచ్చు, రైట్?
యా యా ఎస్ డెఫినెట్గా. సో వాళ్ళు ఏంటంటే జస్ట్ మాకు ఓన్లీ ఈ స్కిల్ సెట్స్ నేర్పియండి అంటే ఆ స్కిల్ సెట్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు, ఆ సబ్జెక్ట్ స్టార్ట్ అయినప్పుడు మేము వాళ్ళని బ్యాచెస్లో తీసుకొని ఇంక్లూడ్ చేసుకొని మేము ట్రైన్ చేస్తున్నామండి.
ఓకే. సో ఇండస్ట్రీ రెడీగా అయితే ఉంచుతారు వాళ్ళని, ఇంకా తర్వాత వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అని అంటారు.
Yeah yes exactly.
Nice. Thank you Ali గారు, thank you so much.
Thank you.